అంటే ఇప్పటి వరకు దాదాపుగా విడుదలైన నాలుగు లిస్టుల్లో కూడా దాదాపుగా సిట్టింగ్ ఎమ్మెల్యేలని సీఎం జగన్ మార్చినారు. ఇలా మార్చడం వల్ల వెనుక అసలు ఎటువంటి ఆంతర్యం ఉంది, ఎటువంటి ఉద్దేశం ఉంది? ఇలా మార్చడం ద్వారా జగన్మోహన్ రెడ్డికి ప్లస్సా లేకపోతే మైనసా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు తెలంగాణలో ఆయన మార్చకుండా ఇచ్చినారు. దానివల్ల ఆయన అధికారంలోకి రాలేకపోయినాను, మార్చింటే బాగుండేది అనేది వాళ్ళలో కూడా థింకింగ్ ఉంది. ఇక్కడ మార్చకుండా పాత అభ్యర్థులతోనే వెళ్ళి ఓడిపోయినారనే ఒక అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడ కూడా సర్వేలు చేయించుకొని సర్వేల తర్వాత చాలామందిని మార్చడం జరిగింది. కానీ దానివల్ల లాభం చేకూరుతుందా అని అంటే కొంచెము టికెట్ రాని వ్యక్తులు భంగపడవచ్చు, నిరాశపడవచ్చు, అసంతృప్తి పడవచ్చు. పడినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ వైఎస్ఆర్సీపీ అభ్యర్థులకు వ్యతిరేకంగా లోపల లోపలనో లేకుంటే బహిరంగంగానో రకరకాలుగా వ్యతిరేకం చేసే పరిస్థితి ఉంది. ఈ పరిస్థితి వల్ల లాభం కంటే నష్టమే ఎక్కువ జరుగుతుంది. ఈ అభ్యర్థులను మార్చడం అనేది ముందుకు పోతే నుయ్యి నుయ్యి వెనక్కి పోతే గొయ్యి అన్నట్లు ఉంటుంది. అందువల్ల మా మార్చకపోతే వాళ్ళ మీద ఉన్న అసంతృప్తితో ఓడిపోతామని ఒక భయము, మారుస్తే వాళ్ళు చెరుపు కూడా చేయొచ్చు కదా. ఎమ్మెల్యేగా ఉన్నాడు ఇన్ని రోజులు ఉన్నప్పుడు ఏ కొన్ని కార్యక్రమాలు ప్రజలతో మమేకమవడమో రకరకాల ఏదో గ్రూపులు ఉంటాయి కదా, ఉండినప్పుడు వాళ్ళు చెరుపు చేసేదానికి అవకాశం ఉంది. అట్లయినా సమస్య, ఇట్లయినా సమస్య, దాని నుంచి తప్పించుకోలేరు. దా దానివల్ల మారుస్తే కొంచెమన్నా లాభం చేకూరుతుందని ఆశతో మార్చిండొచ్చు. మార్చిన దానివల్ల నష్టం కూడా జరుగుతుంది. అంటే
అంటే ఇక్కడ కేసీఆర్ ఏమో ఫైనాన్షియల్గా ఎమ్మెల్యేలు స్థిరంగా ఉన్నారు కాబట్టి ఆయన మార్చలేదు. ఏపీలో మరి ఎమ్మెల్యేలు ఫైనాన్షియల్గా స్థిరంగా లేరంటారా?
మేము ఎందుకు లేరు, ఆడ కూడా బాగానే సంపాదించినారులేండి. అక్కడ కూడా ఏ రకరకాలు ఇప్పుడు ఏమవుతుందంటే ఎవరిది తప్పు అని మేము అనేదానికి లేకుండా పోతుంది. ఎన్నికల్లో వ్యయం ఎక్కువైపోతుంది. మొన్న మొన్నటి ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ వెయ్యి వెయ్యి రూపాయలు ఓటుకు పంచినారు. వెయ్యి రూపాయలు ఓటు అనేసరికి దాదాపు తొంభై తొంభై ఐదు శాతం మంది తీసుకుంటారు డబ్బులు. ఈ ఇప్పుడు ఇంకా ఎక్కువ పంచాలనే అభిప్రాయంతో ఉండాలని అనుకుంటున్నారు ప్రజలంతా. ఒక వదంతి ఉంది, రెండు వేలతోనే పంచుతారు అని. ఇంత డబ్బు పంచినప్పుడు తొంభై ఐదు శాతం వంద శాతం కూడా తీసుకుంటారు.
ఉమ్.
తీసుకున్నప్పుడు ఏమవుతుంది, ఒక్కొక్క నియోజకవర్గానికి ఖర్చు దాదాపు ఈ రెండు వేలతో పంచితే యాభై కోట్లు అవుతుంది, వెయ్యి రూపాయలతో పంచితే ముప్పై కోట్లు అవుతుంది. అంటే ఐదు కోట్లు ఖర్చు అవుతుంది కాబట్టి వెయ్యికైనా రెండు వేలకైనా ఐదు ఖర్చు ఖర్చు కాకపోతే అదనంగా ఇది అవుతుంది, బోటుకి ఇచ్చిన డబ్బు అవుతుంది. యాభై కోట్లు ఖర్చు పెట్టినప్పుడు వాళ్ళు యాభై కోట్లు సంపాదించాలనే తపన ఉంటుంది కదా వాళ్ళకు కూడా. ఉండినప్పుడు ఏ ఒకటి పనులు ఎక్కడ డబ్బులు దొరుకుతాయంటే భూమి ఇసుకో ఇంకా ఏదో ఒక దాంట్లో వాళ్ళు సంపాదించుకోవాలి కదా. అప్పుడు తప్పు ఎవరు తినాలా అంటే ఎమ్మెల్యేలు అనాలా ప్రజల్లా, ఏది చెప్పేదానికి అవకాశం లేకుండా పోయింది.
ఉమ్. ఓకే.
ఇటువంటి పరిస్థితులు ఈ ధనంతో కూడుకునే ఎన్నికలు వచ్చేసరికి ఈ ఈ అవినీతి చెప్పలేము, అవినీతిని గురించి కామెంట్ చేసేదానికి కూడా లేదు.
ఓకే. ఉమ్. అంటే ఇప్పుడు ఎంతమంది ఎమ్మెల్యేలకు ఇబ్బంది కలిగే ప్రయోజనం అంటారు ఈ సిట్టింగ్లను మార్చడం ద్వారా?
మార్చడం ద్వారా ఎంతమంది అని సంఖ్య నేను చెప్పలేను, కానీ నష్టం జరుగుతుంది, లాభం కంటే నష్టం ఎక్కువ జరుగుతుంది.
ఉమ్.
ఇది ఎక్కువ ఏముంటుంది, ఎమ్మెల్యేల యొక్క అభివృద్ధిని చూసి కానీ ఎమ్మెల్యేల పనితనాన్ని చూసి కానీ ఓటేసే కాలం పోయింది. అందులోనే ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్లో ఏమైంది, ఈ సచివాలయ వ్యవస్థ వచ్చినాక, వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళే వాళ్ళే లేరు, రిప్రజెంట్ చేసే పని కూడా లేదు.
ఉమ్.
ఏదో గ్రామ వాలంటీర్లకు కాగితాలు ఇస్తే వాళ్ళే మండలం ఆఫీస్ పోవడం, చేసుకురావడం, ఇటు ఏటేదో పడుకుంటున్నారు. వీళ్ళ ప్రమేయం తగ్గిపోయింది. వీళ్ళ ప్రమేయం కానీ స్థానిక సంస్థల ప్రతినిధులైన సర్పంచులకు కానీ ఎంపీటీసీలకు కానీ జెడ్పీటీసీలకు కానీ ఎవరికే కానీ వారి ప్రమేయం లేకుండా పోయింది. వారి పట్టు కూడా పోయింది ప్రజల మీద.
మొత్తం సీఎం దగ్గరే మొత్తం ఇక ఓటు సీఎం.
ఈ సీఎం ఆయన ఈ రీజనల్ పార్టీస్ ఎక్కడున్నా కానీ ఇదే వ్యవస్థ ఉంటుంది.
ఓకే.
సీఎం ఆఫీస్ ఫోర్టిఫికేషన్ చేస్తారు.
ఆ.
అంటే ఒక ఐదారు మంది సెక్రటరీలు వేసుకుంటారు, ఐదారు మందికి శాఖలు కేటాయిస్తారు. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినా కానీ తెలంగాణలో కూడా సీఎం దాదాపు ఉన్నారు, ఐదు మందినే తీసుకున్నారు. ఐదు మందికి శాఖలు కేటాయించినారు, పోర్ట్ఫోలియోలు కేటాయించినట్టు. శాఖలు కేటాయించినప్పుడు చీఫ్ మినిస్టర్ ఆఫీసే సెక్రటరియట్లో పనులు జరగాలన్నా జిల్లాల్లో జరగాలన్నా కలెక్టర్కు సూచనలు ఇవ్వడము, ఆదేశాలు ఇవ్వడము ముఖ్యమంత్రి గారి అభిప్రాయాన్ని బట్టి జరుగుతూ ఉంటుంది. జరిగినప్పుడు ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ ప్రమేయం లేకుండా పోతుంది. రేపు ఎన్నికల్లో నాయకుడి మీద ప్రభావితం అవుతాయి ఎక్కువగా. జగన్ వల్ల సంతృప్తి పడినామా, అసంతృప్తి పడినామా, జగన్ వల్ల మేలు జరిగిందా కీడు జరిగిందా, దాని మీదనే ప్రజల అభిప్రాయం ఏర్పడుతుంది. స్థానిక నాయకుడైనా శాసనసభ్యుల మీద ఎక్కువ ఆధారపడడం లేదు. అందువల్ల మార్చితే పెద్ద ప్రయోజనం లేదు. కానీ అతను అతని గ్రూపు వ్యక్తులు నిరాశ అసంతృప్తి వల్ల చెరిపే జరుగుతుంది కానీ మేలేం జరగదు.
ఓకే.